డ్రాగన్ కంట్రీ మిలిటరీ శక్తిని భారీగా పెంచుకుంటుంది. గతేడాది సైన్యానికి 6th generation fighter జెట్లను అందించింది. అణ్వాయుధాలను భారీగా తయారు చేస్తుంది. 2035 నాటికి 1500 అణుబాంబులను సిద్ధం చేయాలని ప్లాన్ చేసుకుంది. ఈ సంఖ్య అమెరికాకు సమానం అన్నమాట. అయితే అమెరికాకు ఉన్న కమాండ్ కంట్రోల్ సెంటర్ లాంటిది చైనాకు లేదు. ఇప్పుడు ఆ లోటు కూడా తీర్చుకుంటుంది. ఏకంగా 1500 ఎకరాల్లో అండర్ గ్రౌండ్ సిటీని చైనా నిర్మిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద కమాండ్ సెంటర్ ఇదేనని నిపుణులు చెబుతున్నారు. ఈ కమాండ్ సెంటర్పై భారత్, అమెరికా ఆందోళన చెందుతున్నాయి. అసలు ఈ మిలిటరీ సిటీని చైనా ఎందుకు నిర్మిస్తుంది? దీనితో భారత్కు ఎలాంటి ముప్పు పొంచి ఉంది? Watch the story. China military command center కథేంటి? అణుదాడిని చైనా పెంటగాన్ తట్టుకుంటుందా? చైనా మిలిటరీ సిటీతో భారత్కు సమస్య ఏంటి? డ్రాగన్ కంట్రీ యుద్ధానికి సన్నద్ధమవుతుంది. అందుకోసం ఓ నగరాన్ని కమ్యూనిస్టు కంట్రీ నిర్మిస్తోంది. చైనా రాజధాని బీజింగ్కు 30 కిలోమీటర్ల దూరంలోని నైరుతి దిశలో ఈ పట్టణ నిర్మాణం శరవేగంగా సాగుతుంది. చైనా మిలిటరీ భవన సముదాయంగా భావిస్తున్నారు. అయితే దీన్ని బీజింగ్ మిలిటరీ సిటీగా చైనా పిలుస్తోంది. చైనా చేపట్టే భారీ ప్రాజెక్టులో ఇది కూడా ఒకటి. ఇది భారీ స్థావరంగానే చెప్పుకోవచ్చు. సుమారు 1500 ఎకరాల్లో చైనా చెబుతున్న బీజింగ్ మిలిటరీ సిటీని నిర్మిస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే పెంటగాన్ కంటే 10 రెట్లు పెద్దది. అమెరికాకు చెందిన రక్షణ శాఖ ప్రధాన కార్యాలయం పెంటగాన్. సింపుల్గా చెప్పాలంటే అమెరికా రక్షణ మంత్రిత్వ శాఖ కార్యాలయం. ఒక అంచనా ప్రకారం ఫుట్బాల్ మైదానాలు 100 కలిపితే ఉండేంత విస్తీర్ణంలో అమెరికా రక్షణ కార్యాలయం ఉంటుంది. దీనికంటే 10 రెట్లు పెద్దగా బీజింగ్ మిలిటరీ సిటీ ఉంటుందంటే ఎంత పెద్దదో ఊహించండి. మరో రకంగా చెప్పాలంటే ప్రపంచంలోనే అతిపెద్ద మిలిటరీ కమాండ్ సెంటర్గా దీన్ని చెప్పవచ్చు. ఈ బీజింగ్ మిలిటరీ సిటీ కింద అంటే భూగర్భంలో భారీగా నిర్మాణాలు చేపడుతున్నారు. భారీ బలమైన బంకర్లు, లోతైన సొరంగాలు నిర్మిస్తున్నారు. ఈ మిలిటరీ సిటీ కోసం భారీగా కాంక్రీట్ను వినియోగిస్తున్నారు. అణుదాడి జరిగినా తట్టుకునేలా ఈ మిలిటరీ సిటీని డ్రాగన్ కంట్రీ నిర్మిస్తోంది. ప్రత్యేకించి శక్తివంతమైన అమెరికన్ అణుబాంబుల దాడులను కూడా తట్టుకునేలా నిర్మించడంపై కమ్యూనిస్టు కంట్రీ కన్నేసింది. అంతేకాదు, అమెరికాకు చెందిన బంకర్ బస్టర్ బాంబులతో దాడులు చేసినా చెక్కు చెదరకుండా ఉండేలా నిర్మాణాలను చైనా చేపడుతోంది. సో ఈ మిలిటరీ సిటీలో చైనా మిలిటరీకి ఆ దేశ కమాండర్ ఇన్ చీఫ్ జిన్పింగ్ అన్ని రకాల అవసరాలకు అనుగుణంగా నిర్మిస్తున్నారు. బీజింగ్ మిలిటరీ సిటీ నుంచే యుద్ధాన్ని కూడా నడిపించేలా జిన్పింగ్ వ్యూహాలు పన్నాడు. పరిశీలకులు కూడా దాదాపు ఇలాంటి అంచనాలనే వేస్తున్నారు. మిలిటరీ సిటీని చైనా వార్టైమ్ కమాండ్ సెంటర్గానే పేర్కొంటున్నారు. నిజానికి చైనాలో ఇప్పటికే వెస్ట్రన్ హిల్స్ కాంప్లెక్స్ పేరిట కమాండ్ సెంటర్ ఉంది. ఇది ఉండగా కొత్త మిలిటరీ సిటీని చైనా ఎందుకు నిర్మిస్తోంది అన్న సందేహాలు రావచ్చు. కానీ వెస్ట్రన్ హిల్స్ కాంప్లెక్స్ అనేది ప్రచ్ఛన్న యుద్ధం కాలం నాటిది. అప్పటి పరిస్థితులకు అనుగుణంగా దీన్ని నిర్మించారు. ఇప్పటివరకు వార్టైమ్ హెడ్ క్వార్టర్స్గా వెస్ట్రన్ హిల్స్నే పరిగణించేది. ఇది కూడా బీజింగ్కు సమీపంలోనే ఉంటుంది.
ఇప్పుడు అది సరిపోదని బీజింగ్ భావిస్తోంది. ప్రపంచంలోనే టాప్ మిలిటరీ శక్తిగా తన సత్తా చాటుకోవాలని డ్రాగన్ ఉవ్విళ్లూరుతోంది. అందుకు తగ్గట్టుగా తమ కార్యాలయం ఉండాలని భావించింది. అందుకే వెస్ట్రన్ హిల్స్కు బదులుగానే ఈ కొత్త మిలిటరీ సిటీని కమ్యూనిస్టు కంట్రీ నిర్మిస్తోంది. వాస్తవానికి ఈ మిలిటరీ సిటీ నిర్మాణం గతేడాది ప్రారంభమైంది. తాజా నివేదికల ప్రకారం 100 క్రేన్లు మిలిటరీ సిటీ నిర్మాణంలో పాల్గొంటున్నాయట. దీనికి సంబంధించిన సమాచారం బయటకు రాకుండా డ్రాగన్ జాగ్రత్త పడుతోంది. మిలిటరీ సిటీ నిర్మాణానికి సంబంధించిన ఫోటోలు తీయడాన్ని నిషేధించింది. అంతేకాకుండా ఈ మిలిటరీ సిటీ నిర్మాణ ప్రాంతాన్ని నో ఫ్లై జోన్గా బీజింగ్ ప్రకటించింది. అంటే ఇటువైపు డ్రోన్లు కానీ విమానాలు కానీ వెళ్లవన్నమాట. ఈ ప్రాంతానికి సామాన్యులను వెళ్లకుండా పూర్తిగా నిషేధించారు. అటువైపు ప్రజలు వెళ్లకుండా చెక్ పాయింట్లను భారీగా ఏర్పాటు చేశారు. వాస్తవానికి బీజింగ్ ప్రావిన్స్ పశ్చిమ వాయువ్య ప్రాంతంలో భారీ పర్వతాలు ఉన్నాయి. ఇప్పుడు మిలిటరీ సిటీ నిర్మిస్తున్న ప్రాంతం నుంచే పర్వతారోహణకు చైనీయులు వెళ్లేవారు. కానీ ఇప్పుడు ఆ ప్రాంతాన్ని పూర్తిగా బ్లాక్ చేశారు. చైనీయుల పర్వతారోహణ కూడా ఆగిపోయింది. ఇక చైనా ఈ ప్రాజెక్టు గురించి బయటకు రాకుండా దాచిపెట్టేందుకు శతవిధాలా యత్నిస్తుంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ మిలిటరీ సిటీ గురించే చర్చ జరుగుతోంది. పెంటగాన్ కంటే 10 రెట్లు పెద్ద నిర్మాణాన్ని చేపడుతున్నప్పుడు ఎవరూ గుర్తించకుండా దాచడం అసాధ్యం. ఈ ప్రాజెక్టు పరిమాణం, దాని స్థాయి, దాని పరిధిని చూస్తే చైనా సైనిక ఆశయాలు ప్రతిబింబిస్తాయి. అమెరికా మిలిటరీ శక్తిని సవాల్ చేయాలని బీజింగ్ భావిస్తోంది. ఇప్పటికే చైనా ప్రపంచంలోని అతిపెద్ద మిలిటరీలలో రెండో స్థానంలో ఉంది. అత్యధికంగా క్రియాశీల సైనికులతో చైనా మిలిటరీ ఉంది. పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి 20 లక్షల సైన్యం ఉంది. అంతేకాకుండా ప్రపంచంలోని అతిపెద్ద నేవల్ ఫ్లీట్గా కూడా చైనా నిలుస్తోంది. నింగిలోనూ సత్తా చాటేందుకు బీజింగ్ యత్నిస్తోంది. ఇటీవల 6th generation fighter జెట్లను ఎయిర్ ఫోర్స్కు చైనా అందించింది. అణ్వాయుధాలను కూడా బీజింగ్ భారీగా పెంచుతోంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే భారీగా న్యూక్లియర్ బాంబులను బీజింగ్ తయారు చేస్తోంది. ఈ పరిణామాలతో ముప్పు పెరుగుతుందని అమెరికా భావిస్తోంది. 2035 నాటికి చైనా వద్ద అణుబాంబులు 1500కు చేరుకుంటాయని అమెరికా అంచనా వేస్తోంది. అంటే అమెరికా స్థాయిలో చైనా అణుబాంబులను తయారు చేస్తుందన్నమాట. ఈ నేపథ్యంలోనే కొత్తగా బీజింగ్ సమీపంలో మిలిటరీ సిటీని చైనా నిర్మిస్తోంది. నిజానికి చైనా మిలిటరీకి ఇదొక్కటే లోటు ఉండేది. ప్రస్తుతం చైనా నిర్మిస్తున్న మిలిటరీ సిటీ అధునాతన కమాండ్ కంట్రోల్ వ్యవస్థలకు కేంద్రంగా పనిచేస్తోంది. మిలిటరీ చేపట్టే వివిధ ఆపరేషన్లను ఇక్కడి నుంచే సమన్వయం చేసేందుకు వీలు ఉంటుంది. వేర్వేరు PLA బ్రాంచులు కూడా ఇందులో భాగమవుతాయి. మరీ ముఖ్యంగా చైనాపై అణుదాడి జరిగితే ఆ దేశ నాయకులను కాపాడేందుకు కొత్త మిలిటరీ సిటీ అవకాశం ఇస్తోంది. అయితే ఈ కొత్త స్థావరంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారనేది మాత్రం బయటికి రావడం లేదు. అయితే ఈ స్థావరం పరిమాణం, స్థాయి, దాని పరిధి గురించి మాత్రం ఎలాంటి చిన్న క్లూ కూడా బయటకు రాకుండా బీజింగ్ యత్నిస్తోంది. పూర్తిగా కమాండ్ కంట్రోల్ వ్యవస్థను రక్షించేందుకు ఈ మిలిటరీ సిటీని చైనా వినియోగించనున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ ప్రాజెక్టును చైనా బద్ధశత్రువు అమెరికా నిశితంగా పరిశీలిస్తోంది.
చైనా నిర్మిస్తున్న బీజింగ్ మిలిటరీ సిటీపై భారత్ కూడా కన్నేసింది. చైనా మిలిటరీ శక్తివంతంగా మారేకొద్దీ అమెరికా కంటే భారత్కే ముప్పు ఎక్కువ. వాస్తవానికి చైనాతో సరిహద్దును పంచుకుంటోంది భారత్. 1962లో భారత్పై చైనా యుద్ధానికి దిగింది. ఆ తర్వాత పలుమార్లు ఘర్షణలకు పాల్పడింది. 5 ఏళ్ల క్రితం గాల్వాన్లో డ్రాగన్ సైతం ఘర్షణకు దిగింది. పైగా భారత్ భూభాగాలు తమవంటూ డ్రాగన్ పలుమార్లు వాదించింది. భారత్లోని భూభాగాలకు చైనా పేర్లు పెట్టుకుంటోంది. ఈ చర్యలను భారత్ ఎప్పటికప్పుడు అడ్డుకుంటోంది. అయితే ఈ కమాండ్ సెంటర్లో ఎలాంటి వ్యవస్థలు ఉంటాయి, వాటితో భారత్కు ఎలాంటి ముప్పు ఉంటుందన్నది ఢిల్లీ ఆరా తీస్తోంది. ఈ నేపథ్యంలోనే భారత్ సైతం రక్షణ రంగాన్ని బలోపేతం చేసేందుకు సిద్ధమైంది. తాజాగా బడ్జెట్లో రక్షణ రంగం కేటాయింపులను భారీగా పెంచింది. సాయుధ దళాల ఆధునీకరణ అవసరాన్ని తీర్చడానికి ప్లాన్ వేసింది. 2025-26 బడ్జెట్లో రక్షణ రంగానికి 6,81,000 కోట్ల రూపాయలను కేటాయించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే 59,000 కోట్ల రూపాయలను పెంచింది. దీన్ని బట్టి రక్షణ సామర్థ్యాలను పెంచేందుకు భారత్ దృష్టి సారించినట్టుగా తెలుస్తోంది. పటిష్టమైన రక్షణ వ్యవస్థను రూపొందించడానికి అత్యాధునిక ఆయుధ వ్యవస్థలు, విమానాలు, యుద్ధ నౌకలను కొనడానికి 1,80,000 కోట్ల రూపాయల నిధులను వెచ్చించనున్నారు. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓకు 26,816 కోట్ల రూపాయలను కేటాయించారు. గత ఏడాది కంటే ఈసారి 2,961 కోట్లను పెంచారు. మొత్తంగా చైనాను ధీటుగా ఎదుర్కొనేందుకు భారత్ సన్నద్ధమవుతోంది. రక్షణ రంగాన్ని మరింత పటిష్టం చేసే దిశగా అడుగులు వేస్తోంది.